ఇలాంటి ఒక గంభీరమైన వాతావరణంలో పత్రిజీ గారు గడిచిన, నాకు సరిగ్గా అంకాంశాలు తెలియవు, ఒక ఇరవై సంవత్సరాలుగా అనుకుంటున్నాను నేను, శాకాహారంతోనే మానవ జాతికి మనుగడ ముక్తి అనే ఒక ఘోషవాక్యతో ఈ ధ్యాన మందిరాన్ని నిర్మించుకొని చెప్పటం ఎంతో సూక్తం, ఎంతో సబబు, ఎంతో ధైర్యంతో కూడుకున్న పని. అంటే నిజమైన శాకాహారం ఏమిటంటే జీవరాశిని పెంపొందించేట్టుగా ఉండాలి, జీవరాశిని నాశనం చేసేట్టుగా ఉండకూడదు. సో ఇక్కడ ఈ వేదిక మీద నేను శాకాహారాన్ని నిర్వచనం చేసేదానికి ప్రయత్నం చేస్తున్నాను మీ అందరి ముందు. చూసేందుకు వరి బియ్యం శాకాహారం అనిపిస్తుంది, అది మొక్క కదా అని. కానీ ఆ మొక్కల్ని పెంచేదానికి ఇంత పెద్ద ప్రమాణంలో మనం అనేక కాడు ప్రాణుల్ని, అటవీ మృగాల్ని నాశనం చేస్తున్నదంటూ నిజం. కోట్ల కోట్ల సంఖ్యలో అడవి ప్రాణుల్ని మనం నాశనం చేసి వరి బియ్యము, గోధుమలు పెంచుకుంటున్నాం. అంటే మనమందరము ఈ పాపం ఒడిగట్టుకుంటున్నాం అనేది మర్చిపోకండి.